అండ్ ఇక్కడ నీరజ్ నర్వాల్ రైడర్ గా left side raider and deep గా వెళ్ళి హ్యాండ్ టచ్ చేసే ప్రయత్నం అక్కడ అంకిత్ నుంచి డబల్ థై హోల్డ్ అయితే చేశాడు. మరొక ట్యాకిల్ పాయింట్ తెలుగు టైటాన్స్ కి. U P I super light super raid. And ఇక్కడ మాత్రం ఎస్కేప్ కానివ్వలేదు, మంచి ట్యాకిల్ చేసింది. అశు మాలిక్ ని ట్యాకిల్ చేశారు. అద్భుతమైన ట్యాకిల్ అని చెప్పుకోవాలి ఇది. Birla White tile sticks super tackle ఇది తీసుకెళ్లాడు. అండ్ ఈసారి కూడా అదే హ్యాండ్ టచ్ కోసం ప్రయత్నం. అండ్ బోత్ కార్నర్స్ కూడా డిఫెండర్స్ సాలిడ్ గా చేశాడు అక్కడ. అజిత్ పవార్, అజింక్య పవార్ ని ట్యాకిల్ ఇనిషియేటివ్ చేశాడు. అందుకే అంత సాలిడ్ గా ఉన్నాడు అక్కడ, సాలిడ్ గా బ్లాక్ చేశాడు.
మరి ఇప్పుడు ఆశు మల్లిక్ వంతు, తనేం చేయగలడు? తర్వాత అఫ్కోర్స్ లాస్ట్ సీజన్ ఫైనలిస్ట్ ఆడబోతున్నారు. అండ్ ఇక్కడ మిడ్ లైన్ దాటగలుగుతాడా? లేదు, చాలా దగ్గరగా వచ్చాడు.